Welcome to DY news.
ముంగండలో రామజన్మభూమి కరసేవకులకు సన్మానం. 1992లో అయోధ్యలో వివాదాస్పద రామజన్మభూమి వద్దకు ముంగండ నుండి వెళ్లిన కరసేవకులను స్థానిక శ్రీ విజయ దుర్గాంబిక ఆటో యూనియన్ మరియు సమరసత సేవా సమితి ఫౌండేషన్ జిల్లా దేవాలయాల సంయోజక్ మట్టపర్తి శ్రీ వీర వెంకట సత్యనారాయణమూర్తి మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో సోమవారం ఘన సత్కారం జరిగింది. ayodhya 1992లో అయోధ్యకు వెళ్లిన కరసేవకులు చెరుకూరి గోపాలకృష్ణ, నడిమింటి భ్రమరాంబ, కుడుపూడి సూర్యనారాయణ, ముక్కామల శ్రీనివాస్, ఆరుమిల్లి వీరభద్రంలను ఈ కార్యక్రమంలో ఘనంగా సత్కరించారు. అయోధ్యలో బాలరామ విగ్రహ ప్రతిష్ఠ శుభ సందర్భంగా అధిక సంఖ్యలో మహిళలు రామనామ జపం చేస్తూ, మేళతాళాలతో, బాజా భజంత్రీలతో, కోలాట నృత్యాలతో, బాణసంచాలతో స్వామివారిని రథంలో గ్రామంలో ఊరేగించారు.